దాన్ని అందరూ ఇంట్లో ఉంటుండగా ధనలక్ష్మి అయితే ఇలా వచ్చి అంటూ ఉంటుంది, అత్తయ్య ఇంట్లోన సెక్యూరిటీ గార్డ్ని అందరినీ తీసేయండి, నేను మా కోడలు మా కొడుకు వాళ్ళని పని మనుషుల్లా ఇంట్లో అందరికీ పని చేస్తూ ఉంటాము అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా అందరూ లేచి నిలబడి ఏంటి ధనలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, మరి అంతే కదా, ఇంట్లో పెద్ద కోడలకే కదా పెత్తనం, చిన్న కోడల పరిస్థితి పని మనుషులే కదా, అదే కదా మీ ఉద్దేశం అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ధనలక్ష్మి అని అంటే, అంతే కదా అత్తయ్య, మొన్నటి వరకు ఈ అపర్ణ అక్కయ్య నన్ను పెద్ద కోడల స్థానంలో పెత్తనం చలాయించుకొని నన్ను సాధించింది. ఇప్పుడు కావ్యించి అనామికని సాధించాలా? ఎప్పుడూ చిన్న కోడలు వాళ్ళందరూ ఒకరి కింద బతికే ఉండాలా పని మనుషుల్లాగా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏటైందో చెప్పమ్మా అని అంటే, ఇప్పుడు కావ్య అనామిక కళ్యాణ్ షాపింగ్కి వెళ్ళాలంటే కావ్యనే డబ్బులు అడగాలంట కదా, కావ్యని ఎందుకు అడగాలి అని అయితే అంటూ ఉంటుంది అనామిక. అంటే దానికి నాదే తప్పు, కార్డ్స్ కావ్య దగ్గర ఉన్నాయి అని అన్నాను, నేను నా వల్ల తప్పు ఉందని అయితే కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఆ మాత్రం దీనికి ఎందుకమ్మా ఇంత సీన్ చేస్తున్నావని కూడా అంటూ ఉంటాడు. నువ్వు ఇలా ఉండబట్టే కదరా మనం ఇంత తక్కువలో ఉన్నాము అనేది అంటూ ఉంటుంది ధనలక్ష్మి. దానికి బామ్మగారు అయితే మొదటి నుంచి పెద్దవాళ్ళే పెత్తనం చెలాయిస్తున్నారు, ఇప్పుడు కొత్తగా నువ్వు మాట్లాడుతున్నావు ఏంటి అని అయితే అంటూ ఉంటుంది ఇందిరాదేవి. దానికి అది కాదు అత్తయ్య అని చెప్పి, మీ ఇప్పుడు చిన్న కోడల పరిస్థితి ఎంతైనా పెద్ద కోడలైనా ఇది అవ్వాలి అని అంటే, ఇప్పుడు ఏంటి నీకు చిన్నతనం అయిపోయింది అని అయితే అందరూ అంటూ ఉంటారు. దాని లక్ష్మి దానికి షాక్ అవుతూ.